దేవేంద్ర దేవ వైవాత దేవ గురుమాలప్పని పాదాకు శరణు వెళ్ళాడు బందదేవా.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
వానాడు ఈనాడు పాతగన్నిక నాడు వేద వేదో బ్రహ్మ దేవతామునులకు దేవగన్నికులకు.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
జుట్టార్తి బంధవని జూలార్తి బంధవని చెక్కు చెన్నక వీర చెయ్య లింగన్నకు.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
వీరునకు సూర్యునకు వసిమాయ కారునకు శివనెల్లి శిరసుకో భ్రమరెల్లి ఒట్టుదా ఒట్టొట్టు నమ్మయ్యకు.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
శుద్ధి సూరే బాణ ముత్యనా సత్తిగులు ఎత్తుడార్తులు వలికే ఎంగటేసుకో.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
అన్న వెంకటి రమణ తమ్ముడు గోవిందరాజులమ్మమ్మ వలివేలి మంగవతికే.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
కమసల్య కైకకో కైక సోమిత్రకో వారన్న దమ్ములో వలచత్ర రేకులో వలతండ్రి దశరథ మహారాజుకో.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
సుమే గుంటికే పూజలో గుంటికే పూజలో గోడ మల్లయ్యకో నీకారతే.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
గొర్ల చక్కని వాడు గొర్ల చక్కని వాడు గొల్ల పల్లయ్యకో నీకారతే.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
సుమే నలమల నాటుకుడే నలమల నాటుకుడే ఎరమల ఏటగాడే సింధుల జల ఏటగాడే సెంచుమల ఓబయ్య నీకారతే.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
సుమే మునులు వేలిన కొండ మునులు వేలిన కొండ ముచ్చటైన కవి కొండ అటువంటి కొండేమో తగునయ్య ముష్టూరి నలుగాటమయ్య నీకారతే.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
పసుపు చీరలు గట్టి పసుపు చీరలు గట్టి పసుపు రవికలు తొడిగి నిలువెల్ల బంగారు సొమ్ములో పెట్టి తనికి తనికిన మెరిస తనికి పాపిటి బొట్టు తగునమ్మ శివగంగు మాలమ్మకో జయ.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
బొలిబొల్లి మెట్టెలో బొలిబొల్లి మెట్టెలో బొమ్మంచు చీరలో బొమ్మంచు రవికలో తగునమ్మ పెద్ద కోట్ల సౌడమ్మ నీకారతే.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
పసుపు చీరలు గట్టి పసుపు చీరలు గట్టి పసుపు రవికలు తొడిగి నిలువెల్ల బంగారు సొమ్ము ధరించే తనికి తనికిన మెరిస తనికి పాపిటి బొట్టు తగునమ్మ ఏడు మంది యమగారు మీకారతే.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం.
యాప చీరలు గట్టి, యాప చీరలు గట్టి, యాప రవికలు తొడిగి నిలువెల్ల బంగారు సొమ్ము ధరించే. తనికి తనికిన మెరిసె తనికి పాపిటి బొట్టు తగునమ్మ పొలిమేర పెద్దమ్మ నీకారతి.
జయ జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం సదా శుభమంగళం.
లక్ష్మీరమణ గోవిందా, గోవిందా. ఒంటి గురానికి అయితే బిందేసి బాగా అట్లా పెట్టచ్చు చూడు. సాప సాప వచ్చింది.
ఇక్కడ ఎత్తుంది పెద్ద ఉంచుకొని ఉంటాము.